జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 329వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే షష్టాంశః సప్తమోధ్యాయః కేశిధ్వజేన ఆత్మవిద్యోపదేశః. నిన్నటి భాగమునకు కొనసాగింపుగా నయాజ్ఞాక్షత్రబంధూనాం ధర్మాయైతత్సతాం మతం అతో నయాచితం రాజ్యం అవిద్యాంతర్గతం తవ. క్షత్రియ శ్రేష్ఠులకు యాచన ధర్మము కాదని సజ్జనుల అభిప్రాయము. రాజ్యపాలనాంతర్గతములో అవిద్యాంతర్గతములో చేరిన రాజ్యమును ఇందుకే యాచించలేదు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తర్హి పాలనాది ధర్మార్థం అపహృతస్య రాజ్యస్య యాచనా కర్తవ్యేత్యత్రాహ న యాచ్నేతి క్షత్రబంధూనాం క్షత్రియశ్రేష్ఠానాం అవిద్యాంతర్గతం పాలనాది కర్తవ్యాంతర్గతం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. అయితే పాలనాది ధర్మము కొరకు అపహరించిన రాజ్యమును యాచించవచ్చును కదా అనగా చెప్పుచున్నారు. నయాజ్ఞేతి క్షత్రబంధూనాం క్షత్రియ శ్రేష్ఠులకు అవిద్యాంతర్గతం పాలనాది కర్తవ్యాంతర్గతము. రాజ్యే గృధ్నంత్య విద్వాంసో మమత్వాహృత చేతసః అహం మాన మహాపాన మదమత్తాన మద్రుమాదృశ. విద్వాంసులు కానివారు మమత చేత హరించబడిన మనసు కలవారు అహంకారము అభిమానము అను మహాపాన మదమత్తులు రాజ్యమునందు ఆశపడుదురు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య యత్ర గృధ్నంత్య పండిత ఇత్యేతద్వివృణోతి రాజ్య ఇతి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. పండితులు కాని వారు ఎందులో ఆశపడుదురో అని దానిని వివరించుచున్నారు రాజ్యే అని. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ప్రహృష్టసాద్వితి ప్రాహ తతః కేశిధ్వజో నృపః ఖాండిక్యజనకం ప్రీత్యా శ్రూయతాం వచనం మమ. అంతటా కేశిధ్వజ మహారాజు సంతోషించిన వాడై బాగు అని పలికి ఆ తర్వాత ఖాండిక్య జనకుని ప్రీతితో నా మాట వినుము అని పలికెను. కేశిధ్వజ ఉవాచ. కేశిధ్వజుడు పలికెను. అహం హ్య విద్యయా మృత్యుం తర్తు కామః కరోమి వై రాజ్యం యాగాంస వివిధాన్ భోగైః పుణ్యక్షయం తదా. నేను అవిద్య చేత సంసారమును తరించగోరి రాజ్యమును యాగమును వివిధములను భోగములతో పుణ్యక్షయమును చేయుచున్నాను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య యోగస్వరూపం వక్ష్య తదంతర్భూతమధ్యాత్మయోగాధి గమేనేతి శృతివిహితం ప్రకృతి పురుష వివేకం విహితం కర్మ చాహ. అహం హీతి అవిద్యయా వర్ణాశ్రమ విహిత కర్మణ మృత్యుం విద్యోత్పత్తి విరోధి ప్రారబ్ధ కర్మ అప్యేష వినాశ ఇతి శృతేః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. యోగ స్వరూపమును చెప్పబోవుచు దానిలో అంతర్భవించిన అధ్యాత్మ యోగాధిగమేన అని శృతిచే విధించబడిన ప్రకృతి పురుష వివేకమును విధించబడిన కర్మను కూడా చెప్పుచున్నారు. అహంసి అహంహి అని అవిద్యయానగా వర్ణాశ్రమ విహిత కర్మ చేత మృత్యువును విద్యోత్పత్తికి విరోధి అయిన ప్రారబ్ధ కర్మను అన్యేషామప్యేష వినాశః అని కదా శృతి. తదిదం తే మనోదిష్ట్యా వివేకైశ్వర్యతాం గతం తశ్రూయమంతామ విద్యయాః స్వరూపం కులనందన. దైవవశముతో నీ మనస్సు వివేకైశ్వర్యమును పొందినది కావున కులనందన అవిద్యాస్వరూపమును వినుము. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తదిదమితి వివేకాఖ్యమైశ్వర్యం వివేక ఏవైశ్వర్యం యస్య తద్వివేకైశ్వర్యం తద్భావో వివేకైశ్వర్యత కర్మాఖ్యా విద్యయాః స్వరూపమాహ తశ్రూయతామితి సార్థేన. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. తదిదం అని వివేకమను ఐశ్వర్యము, వివేకమే ఐశ్వర్యము అను భావము వివేకైశ్వర్యత. ఇక ఇప్పుడు కర్మ అను అవిద్యా స్వరూపమును చెప్పుచున్నారు తశ్రూయతామను సార్థ శ్లోకముతో. అన్యాత్మనాత్మబుద్ధిర్యా చాస్వే స్వమితి యామతి సంసారతరు సంభూతి బీజమే తద్విదాస్థితం. ఆత్మ కాని దేహమున ఆత్మబుద్ధి, తనది కాని అనగా ఆత్మది కాని ధారాపుత్ర గృహాదులలో తనది అని బుద్ధి, ఈ రెండు సంసార వృక్ష సంభూత బీజములు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యానాత్మనీతి అనాత్మని దేహే అహమితి భ్రమః అస్వే దేహ పోషక ధారకాదౌ వస్తుని స్వమితి సంసార ఫలకం కామ్యకర్మ విద్యా శైవ తరుహో తత్సంభూతేర్బీజం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. అనాత్మని అని ఆత్మ కాని దేహమును నేను అను భ్రమ, అస్వే దేహమును పోషించు ధరించునవి మొదలగు వాటిలో వస్తువులలో స్వం అని బుద్ధి, సంసారము ఫలముగా కల కామ్యకర్మ అవిద్య అదే వృక్షము, దాని నుండి పుట్టిన బీజము. పంచభూతాత్మకే దేహే దేహి మోహతమో వృతః అహం మమై తదిత్యుచ్చై కురుతే కుమతిర్మతిం. పంచభూతాత్మకమైన దేహమున దేహి అనగా ఆత్మమోహ తమస్సుతో ఆవరించబడి కుమతి అయి నేను నాది అని పెద్దగా బుద్ధిని చేయును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఏ తద్విదం చ భ్రమం ప్రపంచయతి పంచభూతాత్మక ఇత్యాది చతుర్భిః పంచభూతాత్మక ఇతి దేహే పంచభూతాత్మకే కుమర్తిర్దేహి ఇదం దేహాద్యమేవేతి ఇదం క్షేత్రాదిమమేతి చ మతిం కురుతే మోహతమః పూర్వకర్మవాసన. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము.
ఈ రెండు విధములైన ఈ భ్రమను వివరించుచున్నారు. పంచభూతాత్మకే ఇత్యాది శ్లోక చతుష్టయముతో పంచభూతాత్మక అని. పంచభూతాత్మకమైన దేహమునందు కుమతి అయిన దేహి ఈ దేహాదులు నేనే, ఈ క్షేత్రాదులు నావే అను బుద్ధిని చేయును. మోహతమహ అనగా పూర్వకర్మ వాసన. ఆకాశవాయవాయువగ్ని జల పృథివీభ్యః పృథక్ స్థితే ఆత్మన్యాత్మమయం భావం కహ కరోతి కలేవరే. ఆకాశ వాయువు అగ్ని జల పృథివుల కంటే విడిగా వేరుగా ఆత్మ ఉండగా కలేవరమున అనగా దేహమున ఆత్మమయ భావములు ఎవరు చేయుదురు? సశేషము. జై శ్రీమన్నారాయణ.